Welcome to SR Telugu educational channel. ఇదే tgprb.in అన్నటువంటి వెబ్సైట్. మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు, driver and Shramik recruitment 2025 in TGSRTC. ఇక్కడ మీకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీరు నోటిఫికేషన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, పోస్ట్ కోడ్ 45 డ్రైవర్స్, పోస్ట్ కోడ్ 46 శ్రామిక్ పోస్టులు. వీటికి సంబంధించి ఈ డిస్టిక్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా ఇక్కడ వివరంగా ఇచ్చారు చూడండి. డిస్టిక్ వైజ్గా మీరు చూసినట్లయితే డిస్టిక్ క్యాడర్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 వరకు ఉన్నాయి. ఒక్కొక్క డిస్టిక్ క్యాడర్లో మనకి మన యాదాద్రి భువనగిరి చూసినట్లయితే డిస్టిక్ క్యాడర్ 7లో నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అంటే పాత జిల్లాలన్నీ కూడా ఒక కేంద్రంగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. యాదాద్రి భువనగిరిలో మనకు 2 పోస్టులు, పోస్ట్ కోడ్ నంబర్ 45, మొత్తంగా 15 పోస్టులు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. అదేవిధంగా శ్రామిక్ పోస్టులు చూసినట్లయితే శ్రామిక్ పోస్టులు చాలా వివరంగా ఉన్నాయి. మెకానిక్లు ఉన్నాయి, అలాగే షీట్ మెటల్ ఫిట్టర్, అదేవిధంగా ఆటో ఎలక్ట్రీషియన్, పెయింటర్, వెల్డర్, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ శ్రామిక్ పోస్టులకు సంబంధించి యాదాద్రి భువనగిరిలో మనకు 10 పోస్టులు కనిపిస్తున్నాయి. అలాగే షీట్ మెటల్ కేటగిరీ 2లో ఉన్నటువంటి పోస్టులు, ప్రతిదానికి కూడా ఒక్కొక్క విభాగంలో ఎన్ని పోస్టులు ఉన్నాయో మీరు ఈ నోటిఫికేషన్లో చూడవచ్చు. ఇంకా ఇక్కడ యాదాద్రి భువనగిరిలో చూసినట్లయితే ఈ కేటగిరీ పోస్టులు చూడండి ఒకసారి. బ్యాక్లాగ్ పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి. ఆ బ్యాక్లాగ్ పోస్టులు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా మెకానిక్ పోస్టులు బీసీసీకి ఖమ్మంలో ఒక పోస్టు మాత్రమే ఉంది అని ఇక్కడ ఇచ్చారు, డీజిల్ మెకానిక్. అప్లై చేసుకోవడానికి డ్రైవర్కి అయితే ఎస్సీ ఎస్టీకి 300, మిగతా వారికి 600, శ్రామిక్ అయితే 200 ఎస్సీ ఎస్టీకి, మిగతా వారికి అయితే 400 రూపాయలు పే చేసి ఇదే వెబ్సైట్లో అప్లై చేయాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దాని కింద సిగ్నేచర్ పెట్టి స్కాన్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి ఇవ్వాలి ఏంటి అన్నీ కూడా ఇక్కడ వివరంగా ఉన్నాయి. ఏజ్ రిలాక్సేషన్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. Eligibility conditions, eligibility relaxation of age ఇచ్చారు. అదేవిధంగా మ్యాక్సిమం మార్క్స్, క్వాలిఫైయింగ్ మార్క్స్, ఏ విధంగా మార్క్స్ అనేటివి ఇస్తారో వివరంగా ఉంది. వెయిటేజ్ దేనికి ఎంత ఇస్తారు దీనికి సంబంధించి చూడండి. ఎస్ఎస్సి are equivalent ఉంటే 15 మార్క్స్. ఈ విధంగా వెయిటేజ్ అనేది ఇచ్చి లైసెన్స్ కూడా, లైసెన్స్ దాని ఎక్స్పీరియన్స్ని బట్టి ఎలాంటి లైసెన్స్కి ఎన్నెన్ని మార్క్స్ ఇస్తారో కూడా మీకు ఇక్కడ వివరంగా చూడొచ్చు. అదేవిధంగా ఐటీఐలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఈ నోటిఫికేషన్ చాలా క్లియర్గా చదివి దీనికి సంబంధించి అర్హత ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లై చేయడానికి కూడా మీరు ఇక్కడ ఆప్షన్ చూడవచ్చు, యూజర్ గైడ్ ఉంది. యూజర్ గైడ్ పైన ఈ విధంగా క్లిక్ చేస్తే ఎలా అప్లై చేయాలనేది కూడా చాలా వివరంగా ఉంది. దీన్ని చదివితే అప్లై చేసే విధానం అనేది తెలుస్తుంది. ఇక అప్లై ఆన్లైన్, ఈ విధంగా అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేసినట్లయితే రిజిస్టర్ చేసుకుంటే ఎస్ అని, ఇంకా చేసుకోకపోతే నో అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. నో పైన క్లిక్ చేస్తే మీరు రిజిస్టర్ చేసుకోవడానికి వివరాలు తెలియజేశారు. ఇక్కడ క్యాండిడేట్ నేమ్ కొట్టాలి, డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఇక్కడ వివరాలన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు మొబైల్లో కూడా అప్లై అనేది చేసుకోవచ్చు సులభంగా.